హలో హాయ్ అన్న, నమస్తే. మీరు ఇక్కడ చూస్తుంది RAMU 1234 channel. ఈరోజు మన ఫామ్ నుంచి అయితే 4 చిక్స్ అయితే సేల్ చేయడం అయితే జరిగింది. వీటిని కడపకైతే సేల్ చేయడం అయితే జరిగింది. మీలో ఎవరికన్నా చిక్స్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కావండి. నా నెంబర్ వచ్చేసి 9701162501. మన అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా, కర్నూలు నుంచి సరౌండింగ్లోనే ఒక 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మన ఫామ్ వచ్చేసి. మనకి ఈ మంత్ 20th అయితే చిక్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఎవరికైనా చిక్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన దగ్గర అయితే రీజనబుల్ రేటుకి అయితే దొరకడం అయితే జరుగుతుంది. వీటిని కడపకి అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే జరిగింది. మన దగ్గర రీజనబుల్ రేట్లకి అయితేనే ఉంటుందన్న. ఎగ్స్ కావాలన్నా కూడా అవైలబుల్. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయడం వల్ల మనం ఏదైతే వీడియో పెట్టడం అయితే జరుగుతుందో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.